Audio Jungle.
ఉందాము మనం, ఉండాలని కాదే, కలిసి ఉందామే.
సరేనా? లేనట్టే కనిపిస్తుంది నాకు. The right one will always stay.
ఏంది
The no expensive wedding is the shorter marriage.
ఏం లేనట్టు అనిపిస్తుంది? ఒక్కటన్నా ఇవ్వచ్చు కదా, అది ఒక్కటే అడుగుతున్నా. ప్రణయ్ నీ లైఫ్లో తీసేయి.
నువ్వు నాకు ఛాన్స్ ఇయ్యకు. ఇయ్యాలనుకుంటే లేకపోతే లేదు, అంతే. నాకు ఎవ్వరు వద్దు, మీరు ఎవ్వరు వద్దు
ఎవ్వరు వద్దా?
నాకు వద్దు, మీరు నాకు వద్దు, ఎవ్వరు వద్దు నాకు.
మంచిగా చూసుకుంటా నిన్ను. వాడు ఎందుకే మన లైఫ్ అంతా ఖరాబ్ చేసిండు,
ఏ నేను ఏం చేయలే, మంచిగా చేసిండు, ఏం చేయలే.
వాడే మొత్తం చేసిండు ప్రణయ్ గాడు.
నువ్వు ఓయ్ పిచ్చి కథలు పడకు, నువ్వు చక్కగా లేవు, నువ్వు చూసుకోలే నీ పిల్లాన్ని, వేస్ట్ పిల్లవి,
నేను మంచిగా చూసుకున్నా, మంచిగా చూసుకున్నా, అన్నీ తీసుకుపోయినా, అంత మంచిగా చూసుకున్నా.
ఎడ్డి మొక్కపడివి. సరే తీసుకుపోతావు అయితే
నాకు చెప్పుకోవాల్సింది కదా,
ఏ వానేమన్నా
పేరెంట్స్ కన్నా చెప్పుకున్నా అయిపోయేది. కానీ
నువ్వు ఏం మాట్లాడక చెప్తానా, నువ్వు ఇంకా రెచ్చగొడుతున్నావు వాడిని. ఓకే గుర్తుపెట్టుకో, నేను చేసిన ఏదన్నా నన్ను నిన్ను నువ్వు అనుకో, అంతే.
డిసెంబర్ ముందు ఎలా ఉన్నావో అలానే ఉండు.
ఓకే
ఒకటే, అదొక్కటే అడుగుతున్నా.
ప్లీజ్ నాకు డిసెంబర్ 2014కి ముందు ఎట్లున్నానో అట్లా ఉండాలని ఉంది. మార్చుకుంటున్నా. అదన్నీ ఇదన్నీ ఈ డిసెంబర్ ముందన్నీ, డిసెంబర్ 2014 ముందన్నీ ఏదన్నా ఒకటి. ఒక్కటే అడుగుతున్నా, ఒకటే అడుగుతున్నా. నాకు నువ్వు అడగకు ఒకటి కూడా, నువ్వు ఉండకు నాతోటి. ఏం కెరియర్ అంటే you don't deserve me. నేను ఇంకా ఇంకా మాట్లాడతా, ఇంకా ఇంకా రెచ్చగొడతా. నువ్వు డిస్కషన్ పెంచుతున్నా కొద్దీ నా మాటలు పెరుగుతాయి.
మరి సైలెంట్గా ఉంటా.
నేను ఉండను ఇతను. రేపు వెళ్ళిపోదాం పా, ఇంటికి పోదాం పా, నేను వెళ్ళిపోవాలి. మీరు వేస్ట్ ఫెలోస్ ఉన్నారు. చేసింది నేనైతే వాడిని చేస్తున్నారు.
వాడిని ఏమన్నారని ఏమనలేదు.
మరి ఎందుకు వాడు ఫోన్ తీసుకున్నారు వాళ్ళ డాడీ? ఎప్పుడు లేనిది నిన్న మొన్న ఆఫ్టర్నూనే అంట.
మరి ఫోన్ ఎట్లా లిఫ్ట్ చేసిండు మళ్ళీ తీసుకొని?
ఉన్నాడంట పక్కన, ఇచ్చిండంట. ఫోన్ బాగా కంటిన్యూస్గా వస్తుంది అని చెప్పేసి ఇచ్చిన అంటున్నాడు.
మనసులో పడతలే నాకు ఇక్కడ ఉంటే. మేము అక్కడ పోతే వెళ్ళిపోతాను,
ఆడికి పోతే ఇమ్మీడియట్ నా పని నేను చూసేసుకుంటా, 100% చెప్తాను.
ఇక్కడనే చచ్చిపోవాలనిపిస్తుంది నాకు.
పో మరి, నేనైతే ఆపను కూడా ఆపను. నేను దేనికి ఆపను నేను, ఎందుకంటే నాకు నువ్వు వద్దనుకున్నా, అయిపోయింది. నువ్వేం చేసినా I don't care. ఇంట్లో కూడా నేను చెప్పా, ఎవ్వరికి ఫోన్లు కూడా చేయ. వస్తే నేను నుంచి వెళ్ళిపోతా అంతే.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.